ప్రియమిత్రులారా, భాష మన ఉనికి, భాష మన మనికి, భాష మన హృదయనాదం, భాష మన హృదయ హ్లాదం, భాష మన వృద్ధి, భాష మన ప్రసిద్ధి, భాష తెలుపు మమత, భాష తెలుపు సమత. అలాంటి మన భాష అయిన తెలుగు పద నానార్థ పద వివరణాత్మక వ్యాస సంపుటిని ఒక్క పదం అర్థాలెన్నో అనే శీర్షికతో మనకు అందించిన శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య గారి అమోఘ కృషిని మనమందరం ఆస్వాదించేలా ఈరోజు పావనము అను పదము యొక్క వివరణ మీకు అందిస్తున్నది శ్రీమతి శ్రీదేవి జక్క. మీ రాకతో మా జన్మ పావనమైనది, రామాయణ చరితం పావనమైనది, పావన గంగాజలంతో పాపాలు పోతాయి. అలాంటి మాటల్ని మనం వింటూ ఉంటాం కదా. మరి పావనము అంటే అగ్ని యజ్ఞవాటికలోనూ వెలుగుతుంది, కల్లుపాకలోనూ వెలుగుతుంది. అడవినంతా కాల్చివేసిన కారుచిచ్చు దాహం తీర్చుకోవడానికా అన్నట్లు గట్టు మీద మొలిచిన పచ్చగడ్డి వెంబడి ఏటి మొగదాకా పాకి వచ్చింది. అన్ ఇలా ఎన్నో రకాలుగా చెప్పబడ్డ అగ్ని పావనమనే పదానికి గల ఒక అర్థము. ఆవు పొదుగులోనే అరవై నాలుగు పిండి వంటలున్నాయనేది ఒక సామెత. అలాంటి ఎన్నో సామెతలలో ఆవు యొక్క గొప్పతనాన్ని, ఆవుకు పేడ, పాలు, మూత్రము, నెయ్యి ఇలా ఆవుకు సంబంధించిన అన్ని విలువలను మన ముందుంచారు పెద్దలు. సంక్రాంతి పండుగ రోజులలో ఆవు పేడతో గుండ్రటి ముద్దలు చేసి పసుపు కుంకుమలతో పూలతో వాటిని అలంకరించి వాకిళ్లలోని ముగ్గుల మధ్య ఉంచడం మనందరికీ తెలిసిందే కదా. ముగ్గులలోని గొబ్బిళ్ల సొగసును వర్ణిస్తూ కుంకుమంబులు చల్లి గొబ్బి ముద్దలు పెట్ట పగడాల సొగసును పరిహసించు అని, కూర్చున్నవప్పుడే కొలువులో గొబ్బిళ్ళు వన్నె వన్నెల రంగ వల్లులందు అని పాటలు రాశారు కవులు. అన్నమయ్య కొలని దోపరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో అంటూ కీర్తననే వ్రాశాడు. అందమైన అమ్మాయిని గొబ్బెమ్మలా ఉంది అని అనటం మనకు తెలుసు. గొబ్బెమ్మను చేయడానికి మూలమైన ఆవు పేడ కూడా పావనము అనే పదానికి గల అర్థమే. కాగా మనిషికి వచ్చే అనేకానేక రోగాలలో పావనము అనే ఒక రోగము కూడా ఉన్నదట. ఇంకా మొక్కలలో ఒకటై అనేక వ్యాధుల నివారణకు మూలమైన గుంటగలిజేరు కూడా పావనమనే పదానికి గల అర్థమే. పరిమళమా తిలోకముల వంద్యమనదంగు మనందగు శైత్యమా మనోహారము దిగంగనాంగణ నిహరీ యశస్సు సమస్త సద్గుణోత్కర పరిభాసి వయ్యును వృధాగదా నిత్యము నీదు తొర్రలం గరళ మహాగ్ని గ్రక్కుం భుజంగంబుల నిల్పుట మంచి గంధమా అంటూ వర్ణించబడిన గ చందనము అనేది పావనము అనే పదానికి గల అర్థమే.
కాగా ప్రాణికి ప్రాణదాత అయిన జలము అనేది కూడా పావనం అనే పదానికి గల మరొక అర్థము. పెద్దలు అంటారు కదా, పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదని. నిజమే కదా, ప్రాయశ్చిత్తానికి మించిన శిక్ష ఏముంటుంది కనుక. ఇంతకీ ప్రాయశ్చిత్తం అంటే పాప పరిహారం కోసం చేసే పని ఏదైతే ఉందో దానినే ప్రాయశ్చిత్తం అంటారు. ఈ ప్రాయశ్చిత్తం అనేది పావనమనే పదానికి గల అర్థమే. పచ్చ అనే పదానికి ఆకుపచ్చ, పసుపు పచ్చ, ధనము ఇలా ఎన్నో అర్థాలున్నాయి. పచ్చ అనే పదంతో వేమన పచ్చజూచువాడు పచ్చ మెచ్చడివాడు పచ్చ మీద వాంఛ పడినవాడు పచ్చ విడుచువాని ప్రభునుగా చూతురు అంటూ చెప్పిన పద్యంలో పచ్చ అనే పదాన్ని బంగారం, సంపద, ధనమోహం వంటి అర్థాలలో వాడాడు. ఈ పచ్చ అనేది పావనము అనే పదానికి గల ఒక అర్థమే. కాగా చెట్లలో ఒకటైన రుద్రాక్ష, రుద్రాక్షపు పూసను రుద్రాక్షమనే అంటారు. రుద్రాక్ష పూసలతో చేసిన మాలను జపమాలగా ఉపయోగిస్తారు. ఏకముఖ, త్రిముఖ, పంచముఖ అంటూ రకరకాలుగా ఉండే రుద్రాక్షలను మెడలో, చేతులకి ఆభరణాలుగా కూడా వాడతారు. సామెతలలో కూడా రుద్రాక్ష పిల్లి వంటి సామెతలున్నాయి. అలాంటి చరిత్ర ఉన్న రుద్రాక్షము అనేది పావనము అనే పదానికి గల వేరొక అర్థము. కాగా పావనము అనగానే పవిత్రమైనదనే అర్థము మనకు స్ఫురించడం తెలిసిందే కదా.